నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా ఎలాంటి జాబ్ అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేశాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా వీలైతే మన యొక్క యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా యాప్ అనేటువంటిది ఇక్కడ మీకు కనిపిస్తున్నది, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మీకు ఫ్రీ మెటీరియల్ అవన్నీ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మెయిన్గా చూసినట్లయితే వారంలో కాలేజీలకు కొత్త లెక్చరర్లు, పదకొండు వందల ముప్పై తొమ్మిది మంది జూనియర్ లెక్చరర్లకు త్వరలో నియామక పత్రాలు. కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి దాదాపు రెండు సంవత్సరాలకెళ్ళి ఎదురు చూస్తున్నాం మనము జేఎల్కు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు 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 అనుకొని ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అంతే ఉన్నది, పోస్టింగ్ ఇచ్చేటప్పుడు డిఎస్సి దీనికంటే <clears throat> తర్వాత జరిగిన దానికి పోస్టింగ్ అయిపోయింది. అదేవిధంగా గురుకుల అయినా సరే ఏవైనా సరే అన్ని ఫాస్ట్గా చేసేస్తున్నారు. కానీ పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి రెండేళ్ల కిందట టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల జాబితాను ఇంటర్ కమిషనరేట్ టీజీపీఎస్సీ అందించింది. దీంట్లో మల్టీ జోన్ వన్లో ఐదు వందల ఎనభై ఒక్క మంది ఉండగా మల్టీ జోన్ టూలో ఐదు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. ప్రధానంగా అరబిక్లో రెండు, బాటనీలో నూట పన్నెండు, కెమిస్ట్రీలో నూట ఇరవై మూడు, సివిక్స్లో అరవై ఆరు, కామర్స్లో యాభై మూడు, ఎకనామిక్స్లో ఎనభై ఏడు, ఫ్రెంచ్లో రెండు, హిందీలో నూట పదహారు, హిస్టరీలో ఎనభై మూడు, మ్యాథ్స్లో నూట యాభై ఆరు, ఫిజిక్స్లో నూట ఇరవై, సంస్కృతంలో తొమ్మిది, తెలుగులో యాభై ఐదు, ఉర్దూలో యాభై ఒకటి, జువాలజీలో నూట ముప్పై. అదేవిధంగా ఇంగ్లీష్ అనేటువంటిది ఇక్కడ ఏ లేదు మనకు. వీరందరికీ వారంలోనే నియామక పత్రాలు అందించేందుకు ఇంటర్మీడియట్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి అయ్యింది. కాబట్టి తప్పకుండా ఈ వారంలో మనం అనుకున్నాము జనవరిలో తప్పకుండా జనవరి లాస్ట్ వీక్ దాకా తప్పకుండా అయితే వీళ్ళకు మనకు తప్పకుండా పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ప్రశాంతంగా ముగిసిన సిడిపిఓ పరీక్షలు. కాబట్టి ఎవరైతే సిడిపిఓ పరీక్ష రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా అంటే దాదాపుగా ఖాళీగా భర్తీకి గాను పంతొమ్మిది వందల ఎనిమిది వందల పన్నెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. మూడు నాలుగు తేదీల్లో జనవరి మూడు నాలుగు తేదీల్లో ముప్పై మూడు కేంద్రాల్లో పరీక్ష నిర్వహించారు. కాబట్టి దానికి దాదాపుగా పరీక్ష రెండు పేపర్లు ఉంటాయి కాబట్టి పేపర్ వన్కు నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది, పేపర్ టూకు నాలుగు వేల నూట యాభై ఐదు మంది హాజరయ్యారు. ప్రశాంతంగా అయితే సిడిపిఓ పరీక్ష జరిగింది. అయితే మెయిన్గా చూసినట్లయితే రైల్వేలో భారీ నోటిఫికేషన్. కాబట్టి దీనికి టెన్త్ క్లాస్ అప్లై తేదీ ఇరవై మూడు జనవరి నుంచి ఉందండి. కాబట్టి ఇరవై మూడో తారీఖు నుంచి మనకు అప్లికేషన్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. దీనికి ఇంటర్మీడియట్ పాస్, ఓకే, ఇంటర్మీడియట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం అర్హులు. కాబట్టి పరీక్ష విధానము ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా దీని ఫీ అనేటువంటిది ఇక్కడ ఫీ అనేటువంటిది దాదాపు మనకు ఐదు వందల నుంచి అదేవిధంగా రెండు వందల యాభై వరకు ఉంటుంది.
అంటే
ఇందులో ఐదు వందల్లో మళ్ళీ నాలుగు వందలు అనేటువంటిది మనకు ఏముంటుంది, రీఫండబుల్ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఉంటుంది పరీక్ష ఫీజు, ఖాళీలు, సిలబస్. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి సిలబస్ ఒక్కో దానికి ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి మొత్తం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు మన యొక్క ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. అసలు సిలబస్ ఎలాంటి ఎలాంటి బుక్స్ చదవాలి అవన్నీ కూడా ఇచ్చాను కాబట్టి అవి చదవండి. అదే రకంగా హైకోర్టుకు సంబంధించింది పదహారు వందల డెబ్బై మూడు జాబ్స్. అందులో టైపిస్ట్ కావచ్చు, టైపిస్ట్ అయితే కాపీయింగ్ అని చెప్తారు. దాంట్లో ఏదైనా డిగ్రీ అనేటువంటి దానికి అప్లై తేదీ ఎనిమిదో తారీఖు నుంచి అప్లై తేదీ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. దానికి అర్హత అయింది, పరీక్ష విధానము, ఫీ, ఖాళీల వివరాలు అవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా అన్నీ కూడా అంటే ఇక్కడ టైపిస్ట్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలనుకుంటే తప్పకుండా మన యొక్క వీడియోస్ అనేటువంటిది మీరు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఇవన్నీ కూడా టైపిస్ట్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ కావచ్చు, ఇవన్నీ జాబ్స్ కూడా హైకోర్టులో పడ్డాయి కాబట్టి పదహారు వందల డెబ్బై మూడు పోస్టులకు గాను అన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.